యేసు ప్రభువుని మీరు ఎందుకు నమ్ముకున్నారని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు చెప్పండి? ఆరోగ్యకరమైన సాక్ష్యాలు చెప్పు తక్కువ, అనారోగ్యమైన సాక్ష్యాలు ఎక్కువ. ఎందుకు నమ్ముకున్నారంటే విద్యార్థులు అయితే ఏం చెప్తారు చెప్పనా? అదే కొంచెం పరీక్షలు అయ్యి ఉన్నాయండి అందుకు అంటారు. అంటే నేను పరీక్షల్లో పాస్ చేస్తాడనే నమ్ముకున్నావు, పాస్ చేయకపోతే నమ్ముకో. అంటే నీకు యేసుప్రభు ఏంటన్నమాట? లాభం. యేసుప్రభు భక్తిని నేను ఎందుకు గడిస్తున్నానంటే లాభం. ఏడాదంతా చదవరు, టిక్ టాక్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, స్టేటస్లు, చెత్త సెదారం వీటితో టైం అంతా గడుపుతారు. ఏడాది చివరికి పరీక్షలు వచ్చేస్తే, ఇప్పుడే ఇదే పరీక్షల టైం, ఈ ఏడాది చివరిలో పరీక్షలు వచ్చేస్తే ఇలాంటి టైంలో ఎక్కడలేని భక్తి వచ్చేస్తుంది. అప్పుడు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు మాకు పరీక్షలు వచ్చేసాయి, ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలి? ఇప్పుడు పరలోకం నుంచి నీకు ఆన్సర్ పేపర్ పంపించేయాలన్నమాట. ఒకవేళ నీకు అలా జరిగితే యేసు ప్రభు మంచి దేవుడు, ఒకవేళ అలా జరగకపోతే ఈ దేవుడు కాకపోతే ఇంకో దేవుడు. చాలా మంది ఉన్నారు, అడుగుతున్నాను, ఎందుకు నమ్ముకున్నావయ్యా యేసు ప్రభు అని అంటే మాకు ఇల్లు లేదు సార్, కాస్త యేసు ప్రభు నమ్ముకుంటే ఇల్లు వస్తుంది అన్నారు సార్, అందుకు నమ్ముకున్నాను. అదే వాలంటీర్ కొంచెం మాట వినట్లేదండి, అది కొంత ఇల్లు ఏదైనా రాస్తారని. ఇల్లుల కోసం యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? పెళ్ళిళ్ళ కోసం యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? ఉద్యోగాల కోసం యేసు ప్రభు వారిని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? రోగాలు తగ్గుతాయని యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? నేను అడుగుతున్నాను, ఇవన్నీ వస్తాయా రావా తర్వాత విషయం. అంటే ఇవి జరగకపోతే మీరు ఏం చేస్తారు? ఈ దేవుణ్ణి నమ్ముకున్నాక ఇల్లు రాలేదు, ఆ దేవుణ్ణి నమ్ముకుంటే పని అవుద్దంటే ఖచ్చితంగా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రిని అంత ఈజీగా 5 సంవత్సరాల తర్వాత మార్చేస్తామో దేవుణ్ణి కూడా అంత ఈజీగా చెప్పండి మార్చేస్తాం. మార్చేము. ఈ దేవుడి దగ్గరే కాదండి, ఆ దేవుడి దగ్గరికి వెళితే పని అవుతుందంటే మారిపోయిన భక్తులు లేరు, ఉన్నారు. లాభాల కోసం దేవుణ్ణి నమ్మిన వారు లేరు. మీరు టీవీ లాంచ్ చేయండి, అనేకమైన బోధలు మీరు చూడండి. బైక్ మీద తిరగలేకపోతున్నావా? కారు కావాలా? యేసు ప్రభు నమ్ముకో అన్నారు. కారు కోసం యేసు ప్రభు. పెంకుటిల్లో ఉండలేకపోతున్నావా? అవును. బిల్డింగ్ కట్టాలనుకుంటున్నావా? యేసు ప్రభు నమ్ముకో, బిల్డింగ్ కట్టేస్తాం. నేను ఇవన్నీ తప్ప రైట్ లాస్ట్లో మీకు చెప్తాను, కానీ ఒక విషయం అయితే నేను చెప్తున్నాను, లాభాల కోసం యేసు ప్రభు వారిని నమ్మే భక్తులు ఎక్కువైపోయారు. లాభాల కోసం యేసు ప్రభు నమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు. దీన్ని భక్తి అంటారా? భక్తిలో లాభాలు ఎదికే వ్యాపారాలు అంటారా చెప్పండి?
భక్తిలో లాభాలు ఎదికే వ్యాపారాలు ఎక్కువైపోయాయి. ఆ రోజు ఎఫెసీ సంఘంలో ఎక్కువైపోయాయి. అర్తెమీదేవి గుడి దగ్గర ఎలాంటి వ్యాపారాలు జరిగేవో, అర్తెమీదేవి గుడిలో ఎలాంటి వ్యాపారాలు జరిగేవో సేమ్ యేసుప్రభు సంఘంలో కూడా వ్యాపారం స్టార్ట్ చేశారు. ఆ వ్యాపారాలు ఏంటో చెప్పిన వంశాలు, కథలు, సుఖాలు, మాట దురుసు, దరిద్రపు అలవాట్లు, పిలుపులు, ఇవన్నీ కావాలని స్టార్ట్ చేశారు. ఇవన్నీ ఎందుకు స్టార్ట్ చేశారంటే ఏదో ఒక లాభం వస్తుంది కావాలని జనాలను అలా మభ్య పెడుతున్నారట. తిమోతికి చెప్పాడు, అసలు భక్తి అంటే ఇక్కడ ఎవడికి తెలియట్లేదు. భక్తి అంటే ఇది చెప్తున్నాడు చూడండి 5వ వచనంలో, చెడిపోయిన మనస్సు కలిగి, చెడిపోయిన మనస్సు కలిగి భక్తిహీనులై సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుషులు వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, నువ్వు అనుకున్నది జరగకపోతే ఏమనిపిస్తుంది చెప్పు. 3 రోజులు ఉపవాసం ఉండండి, మీ పని అయిపోద్దని నేను చెప్పాను అనుకోండి, మీరు కోరుకున్న కోరిక నెరవేరిపోద్దని నేను చెప్పాను అనుకోండి, 3 రోజుల తర్వాత మీకు పని అవ్వకపోతే మీరు ఏం చేస్తారు? నాకు లుక్ ఇస్తారు. యేసుప్రభు కూడా ఒక లుక్ ఇస్తారు. ఏమని చెప్పినా, వివాదాలు ఇదిగో అదన్నారు ఇదన్నారు, 3 రోజులు ఉపవాసం అన్నారు, మాకు ఏమీ జరగలేదు, మా బతుకులు ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉండిపోయాని బాధపడతారు. వివాదాలు జరుగుతాయి. ఇదిగో 4 వారాలు అన్నారు, 7 వారాలు అన్నారు, 14 వారాలు అన్నారు, ఇదిగో నెలలు నెలలు అన్నారు, వచ్చాం మాకు ఏమీ జరగలేదు, ఈ దేవుడు కూడా మాకేమీ చేయలేదు. వెంటనే బయట నుంచి ఒక సౌండ్ వినపడుతుంది. ఆ దేవుడి పేరు ఏంటి చెప్పినా ఆపద మొక్కులు వాడు. ఆ దేవుడి పేరు మొక్కులు వాడు. వెంటనే అలా తిరిగిపోయిన వారు. అంటే ఈ మనుషులు ఎలాంటి వాళ్ళు చెప్పినా ఏ దేవుడైనా పర్లేదు, వీళ్ళ కోరికలు నెరవేరితే చాలు. యేసుప్రభు వారిని కూడా ఎలాగే అనుకుంటున్నారు. ఇదిగో మాకు ఏ పని కలిసి వస్తుంది, మాకు ఏ లాభం కలిసి వస్తుంది, ఇలాంటివి నమ్ముతున్న వారికి తిమోతి ద్వారా చెప్తున్నాడు, అసలు భక్తి అంటే అది కాదు. భక్తి అంటే కోరికలను కోరేది కాదు, భక్తి అంటే ఆశలను రేపేది కాదు, భక్తి అంటే ఇది జరగాలని ఉపవాసాలతో నిరాహార దీక్ష చేసినట్టు చేసి దేవుని ముక్కు పిండాలనుకోవడం భక్తి కాదు. మరి భక్తి అంటే ఏంటో 6వ వచనంలో చెప్తున్నారు చూడండి, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. భక్తిలో ఏముండాలట? ఇది నిజమైన భక్తి అనడానికి భక్తిలో, నిజమైన భక్తిలో ఏముంటదట? తృప్తి ఉంటుందట. ఏముంటది? తృప్తి. అంటే యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఒక విశ్వాసి ఎలా తయారవ్వాలంటే బైక్ నుంచి కారుకి, కారు నుంచి ఇంకా పెద్ద కారుకి, అక్కడి నుంచి నువ్వు విమానాలు ఎక్కాలన్న ఈ కోరికల కొరకు కాదు భక్తి అంటే. భక్తి అంటే ఉన్న దానిలో తృప్తిగా బతకడమే భక్తి. అర్థం అవ్వలేదు కదా? ఒక ఉదాహరణ చెప్తాను. ఓ పాస్టర్ గారు సిటీలో సేవ చేస్తున్నారు ఆయన, మంచి పాస్టర్ గారు అండి, ఆయన యథార్థమైన భక్తుడు. ఆ సిటీలో సేవ చేస్తున్నప్పుడు ఇద్దరు మగపిల్లలు ఆయనకి, చిన్న చిన్న పిల్లలు, అస్సలు కుదురు. అలాంటి టైంలో తల్లి పాస్టర్ అమ్మ గారు మూడో బిడ్డకి జన్మనిచ్చింది. ఈసారి ఆడపిల్ల పుట్టింది. బాలింత అంటారు కదా, నెలలు ఉన్న బిడ్డతో ఉన్నదా ఆమెని బాలింత అంటారు. బాలింతల్ని కింద నిద్రపోతుంటారు. వాళ్ళ మంచం మీద పడుకోవాలి. కింద పడుకుంటే ఈ వాతవని ఏదేదో ఏదో చెప్తారుగా, కింద నిద్రపోతుంటారు. ఆ టైంలో ఈ చంటి బిడ్డను వేసుకుని ఈ తల్లి పాస్టరమ్మ ఆ మంచం మీద నిద్రపోదామంటే ఈ కందిరీగలు రెండు ఉన్నాయి కదండి, ఎవరు? ఈ మగపిల్లలు. వీళ్ళ ముందే మంచం ఎక్కేశారు. ఇప్పుడు ఇలా దిగమనంటే గోల గోల చేస్తారు. ఇప్పుడు ఆ గోల సిటీలో ఇల్లు ఎంత ఉంటుందండి? చాలా చిన్న ఇల్లులు ఉంటాయి. ఎంత చిన్న ఇల్లులు అంటే ఒకే గది ఉంటుంది, దాన్ని ఆనుకునే గ్యాస్ స్టవ్ ఉంటుంది, అక్కడే వంట చేసుకుంటారు, అక్కడే అన్నీ జరుగుతాయి, దాన్ని ఆనుకునే ఈ బాత్రూమ్లు కూడా ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడైతే జరుగుతున్నాయి ఇంక అందులోనే అడ్జస్ట్ అయి బతుకుతున్నారు. ఇలా బతుకుతూ బతుకుతుండగా ఈ కుర్రగాళ్ళు ఏమాత్రం అల్లరి చేసినా ఈ వీధిలో వాళ్ళు, ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు ఏమంటారు, ఇదిగో ఈ క్రైస్తవులకి అందుకే నన్ను ఇల్లు ఇవ్వకూడదు, ఈ క్రైస్తవులకి అందుకే ఇల్లు ఇస్తే ఇలా అన్ని గోల గోల చేస్తారు, అర్ధరాత్రులు పడుకోకుండా అని ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఉన్న ఒక గది కూడా ఖాళీ చేస్తారు. పాస్టర్ గారు చిన్న సేవ సిటీలో, ఈ కొడుకులు ఇప్పుడు ఇబ్బంది పడకూడదు. అప్పుడు ఏం చేశాడు చెప్పనా, వాళ్ళతో పాటు నాన్న మంచం ఎక్కి కింద ఒక దుప్పటి, ఒక మంచి మంచి దుప్పటేసి, ఒరేయ్ మనం పందెం కాసుకుందాంరా, మరి ఎవడు ముందు దిగడదురోయ్ ఆ ప్లేస్ నాది, ఆ ప్లేస్ దానికి ఎవడని దిగాడంటే బాగుదురోయ్ అన్నాడట. నానా నాది అన్నాడట. ఏ నీది కాదు నాది అన్నాడు. అయితే ఎవడు ముందు దిగుతాడో ఆడదేరా ఆ ప్లేస్ అని కానీ టకటక ఈ కందిరీగలు రెండు దిగేసి టకాల మని నాన్న కూడా దిగేశాడు. పాస్టర్ గారు దిగేసి నాన్న అంటే నాకు ప్లేస్ ఇవ్వండిరా అన్నట్టు ఆ ముగ్గురు కలిసి మనం ఎక్కడ పడుకుందాం, మంచం వద్దు మనకి ఇదే బాగుంటుందని వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని మంచం మీద పోమని చెప్పారు. దీన్ని ఏమంటారని చెప్పనా, దేవుడు ఏంటి మాకు ఇలాంటి జీవితం ఇచ్చాడో, కనీసం నిద్రపోవడానికి కూడా మంచం లేదని కంప్లైంట్ చేసేది, ఏడ్చేది, ముఖం సిన్నపుచ్చుకునేది భక్తి కాదు. ఉన్న దానిలో కూడా నవ్వుకుంటూ బతికేసేదే భక్తి. అది గుర్తుపెట్టుకో తిమోతి. ఉన్న దానిలో కూడా సర్దుకుపోయి బతకడం భక్తి. అది నేర్పించి ఎఫెసీ సంఘానికి. భక్తి అనగానే కథలు, భక్తి అనగానే లాభాలు. ఏమిస్తావు, ఇచ్చే వరకు మేము ఉపవాసం ఉంటాం, ఇస్తావా ఇవ్వా? ఇవ్వడు. నువ్వు అడిగితే ఇవ్వడు. ఆయన ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. తగిన సమయం అందిస్తాడు. ఏ సమయం అందు ఎవరికి ఏం కావాలని తెలుసు, అప్పుడు ఇస్తాడు. డిమాండ్లు చేయడం దేవుణ్ణి. ఉపవాసాలు కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుని నిరాహార దీక్షలు చేసినట్టు చర్చుల్లో కూర్చొని దేవుడా మాకు ఇది ఇస్తావా ఇవ్వని, దేనికి నువ్వు ఉపవాసం? నీ నీతిని జరిగించి పాపాన్ని మానుకోవడానికి ఉపవాసమా, లేదా డిమాండ్లు చేయడానికి ఉపవాసం చేస్తున్నా? అడుగు తిమోతి, అడుగు. వాళ్ళు ఏమనుకుంటున్నారు భక్తి అంటే ఉన్న దానిలో తృప్తిగా బ్రతకడం నేర్చుకోమను. మరో ఉదాహరణ చెప్తా.
మరో పాస్టర్ గారు, ఆయన గొప్ప దైవజనుడు, ఒకే ఒక కొడుకు, చక్కగా చదివించుకుంటున్నాడు. చిన్న పరిచర్యలో ఏ తండ్రి అయినా సేవా భారం కలిగిన తండ్రి కనుక కొడుకును కూడా బాగా చదివించి ఇంకా నాకు ఉన్నతమైన సేవ జరిగించాలని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాడు తన కొడుకు. ఎప్పుడైతే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాడు, ఈ ప్రైవేట్ స్కూల్లో అన్ని రకాల పిల్లకాయలు ఉంటారు కదండి, అన్ని రకాల పిల్లలు అందులో ఉన్నారు. అందులో ఉన్నప్పుడు ఉదయకాలం వేళ వీళ్ళకి టిఫిన్ అవర్ ఉంటుంది. ఆ టిఫిన్ టైంలో అందరూ బాక్స్లో ఓపెన్ చేసి లైన్ కూర్చుని తింటారు. ఆ తింటేటప్పుడు అడుగుతున్నారట, మరి నీదేంట్రా ఉప్మారా, నీదేట్రా పూరీరా, నీదేట్రా బజ్జీలరా, నీదేట్రా పెసరెట్రా, నీదేట్రా సేమియా ఉప్మారా, నీదేట్రా ఇంకెక్సెట్రా, ఏయో రకరకాల ఐటెంలు తెస్తున్నారు. ఈ పాస్టర్ గారు అబ్బాయి మాత్రం రోజు ఒకటే తెస్తున్నాడు. ఆ తెచ్చేది సద్దన్నం. మా నాన్న సద్దన్నమే కొంచెం గంజేసి కొంచెం ఆ అన్నం మెతుకులేసి కొంచెం పెరిగేసి రోజు అదే బాక్స్ పెట్టి వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళకి అదే ఉంది. ఒక పూట వండుకుంటారు, ఆ ఒక పూట వండుకున్నదే ఆ ఉదయం సద్దన్నం చేసుకుంటారు, మధ్యాహ్నం అదే తింటారు, మిగిలిన సాయంత్రం తింటారు. ఒకే పూట చేస్తున్నాడు. ఆ ఉన్నతమైన సేవకు పంపించాడు. ఆ స్కూల్కి వెళ్ళారు, రోజు అడుగుతున్నారు. వీళ్ళందరూ రోజుకు ఒక ఐటెం తెస్తున్నారు, తెచ్చిన ఐటెం తేకుండా తెస్తున్నారు. ఈయన అడిగారు, రోజు అదే తెస్తా, ఏట్రది అని అడిగితే మా నాన్న కూడా నాకు ఏమిటో చెప్పలేదు, దాని పేరు నాకు తెలియదు అన్నాడు. ఏట్రది అని రోజు అడుగుతుంటే సాయంత్రం ఇంటికి వచ్చి, నాన్న నాకు ఏడుపు వచ్చేస్తుంది, రోజు మా విద్యార్థులు లేదా మా ఫ్రెండ్స్ అందరూ రోజు దాని పేరేటని అడుగుతున్నారు, ఏంటి నాన్న దాని పేరు అంటే, నాన్న నీకు దాని పేరేగా ప్రాబ్లం, ఐటెం ప్రాబ్లం కాదుగా అన్నాడు. నాకు ఐటెం ఓకే, నాకు దాని పేరు చెప్పు నాన్న అన్నాడట. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడు, నాన్న అద్దరిపోయే పేరు చెప్తాను, వెళ్ళి ఎర్రగొట్టే అన్నాడట. ఏం పేరు నాన్నంటే, ఈసారి అడిగినప్పుడు వాళ్ళకి చెప్పు, నువ్వు పట్టుకెళ్ళి ఐటెం పేరు చెప్పినా కోల్డ్ రైస్ అన్నాడట. కోల్డ్ రైస్ అంటే సద్దనమని. Cold rice. రేపు అడిగారు, ఇది పూరి, ఇది ఇడ్లీ, ఆడి చపాతి, ఆడి బజ్జీ, ఆడి పెసరట్టు, ఇది ఉప్మా, ఇక రకరకాలన్నీ తెచ్చారు. నీదేట్రా? ఏయ్ కోల్డ్ రైస్ అన్నాడు. కోల్డ్ రైస్ అంటే ఏంట్రా? మాకు ఫ్రైడ్ రైస్ తెలుసు, మాకు ఎగ్ రైస్ తెలుసు, టమాటా రైస్ తెలుసు, చాలా రైస్ తెలుసు, కోల్డ్ రైస్ ఏంట్రా? రే తిని ఎలా ఉంటుందో అన్నాడు. తించాడు. ఆ తీసి చెంచాతో ఒకటి స్పూన్లు పెట్టారు, భలే కరిగిపోతుందిరా, ఏంట్రీ ఇది? Cold rice. మరి ఎలా చేస్తారా? అది మా నాన్న స్పెషలిస్ట్. రేపు మా మమ్మీని చేయమంటాను అన్నారట. వెళ్ళారు, ఇంటికి వెళ్ళారు, చెప్పారు, మమ్మీ నాకు పెసరట్టు వద్దు, మమ్మీ నాకు ఉప్మా వద్దు, మమ్మీ నాకు ఇది వద్దు అది వద్దు, మరి ఏం కావాలరా? కోల్డ్ రైస్ కావాలి అన్న. ఇలా అమ్మకాదు, కోల్డ్ రైస్ ఏంట్రా? మరి ఫ్రైడ్ రైస్ తెలుసు, ఆ రైస్ తెలుసు, ఈ రైస్ తెలుసు, నువ్వు కోల్డ్ రైస్ అంటే అదే రైస్ రా. నేను YouTube లో కూడా చాలా రైస్ చూసాను, కానీ ఈ రైస్ నేను ఎక్కడ చూడలేదు, ఇదే రైస్ రా. నాకు తెలియదు మమ్మీ, నువ్వు కోల్డ్ రైస్ పెడితేనే నేను స్కూల్కి వెళ్తాను. పెట్టగా రోజు తెస్తున్నాడు, ఎంత బాగుంటుందో అలా పెడుతున్నాడు, అలా కరిగిపోతుంది మమ్మీ, నాకు అది కావాలి. ఆ కూల్ కూల్గా ఉంది మమ్మీ, ఆ కోల్డ్ రైస్ కావాలంటే కోల్డ్ రైస్ ఏంటని సంతురు మమ్మీ వీళ్ళందరూ స్కూల్కి వచ్చారు. వీళ్ళందరూ స్కూల్కి వచ్చారు. ఏం తింటున్నావురా బాబు, నువ్వేదో తింటున్నావంట, ఏంటి దాని గొడవ ఏంటని చూస్తే ఆ కోల్డ్ రైస్ ఏంటో చూపించరా అని చూస్తే అది పెరుగుతో కలిపిన సద్దన్నం. ఇదా అని నవ్వుకున్నారు అందరూ. నేను ఎందుకు ఉదాహరణ చెప్తున్నాను చెప్పినా, ఆ పాస్టర్ గారికి ఉన్న గొప్పతనం ఏంటో చెప్పినా, ఏదో మూలకు పోయి కొడుకు ఇలా అడిగినప్పుడు ఇలా కళ్ళ నీళ్ళు తుడుచుకుని, దేవుడు ఎందుకు మాకు ఎలాంటి బతుకిచ్చాడు, కనీసం నా బిడ్డకు నేను టిఫిన్ కూడా పెట్టలేకపోతున్నానే అని ఏడలేదు. గుర్తుపెట్టుకోండి.
నా బిడ్డకి నాకు దేవుడు సేవ చేస్తుంటే ఇలాంటి బతుకిచ్చాడని ఏడలేదు. శ్రమలలో కూడా నవ్వుతూ బతకడం తన కొడుక్కి నేర్పించాడు. అది తృప్తిగా బతకడం అంటే. శ్రమలలో కూడా తృప్తిగా. మీరు నమ్ముతారో నమ్మరో ఒక మాట చెప్తున్నా, ఈ రోజుకి మళ్ళీ చెప్తున్నా, బిర్యానీ అంటే తెలియని బతుకులు బయట ఉన్నాయంటే మీరు నమ్మగలరా? ఎక్కువైపోయింది మనకు బిర్యానీ. పలావుకి బిర్యానీకి తేడా తెలియని వాళ్ళు బయట ఉన్నారంటే మీరు నమ్మగలరా? ఎన్ని ఇచ్చాడండి దేవుడు మనకి. కరెంట్ లేని ఇల్లు ఉన్నాయి బయట, మీరు చూడండి. అప్పుడప్పుడు వీడియోలు మీరు చూస్తున్నారు లేదో, రైల్వే ట్రాక్ మీద అక్కడే అశుద్ధం పడిపోయి ఉంటే, మల విసర్జన జరిగిన దగ్గర అక్కడ పడిపోయిన పాచిపోయిన చపాతీలు కళ్ళ కద్దుకుని తింటున్న వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి చూడండి. అక్కడే రైస్ కలుపుకుని తింటున్న వీడియోలు అంటే పాసన్నం కూడా పరమన్నంలా తినే బతుకులున్నాయి. వాళ్ళకన్నా మన బతుకులు బాగున్నాయి, గుర్తుపెట్టుకో. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మాకు అది ఇస్తావా ఇది ఇస్తావా కాదు, ప్రభువా ఇవి కూడా లేని వాళ్ళు ఉన్నారు ప్రభువా, ఇంతకన్నా మమ్మల్ని బాగా చూస్తున్నావు, మాకు ఇంకేం వద్దు ప్రభువా, నీ చిత్తం ఎలా జరిగించాలని మాకు నేర్పించిన అడిగే భక్తులు ఎక్కడున్నారండి ఈరోజు?